మయన్న మళ్ళీ వస్తావా మయన్న,
వెళ్ళిపోయావా మయన్న మళ్ళీ వస్తావా మయన్న,
మళ్ళీ వస్తావా మయన్న, మదిలోనే ఉంటావా గద్దరన్న,
మళ్ళీ వస్తావా మయన్న మదిలోనే ఉంటావా గద్దరన్న,
వెళ్ళిపోయావా మయన్న మళ్ళీ వస్తావా మయన్న.
వెళ్ళిపోయావా మయన్న మళ్ళీ వస్తావా.
కామ్రేడ్ గద్దరన్న గారి యాదిలో kathalapur మండల కేంద్రంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, kathalapur మండల కేంద్రం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి తనను జ్ఞాపకం చేసుకుంటూ ఏర్పాటు చేయట చేయబడ్డ ఈ సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరు వస్తున్న ఉద్యమ అభినందన తెలియజేస్తున్నాను. మరి కార్యక్రమం యాక్చువల్గా పెద్దలు నిర్వహించాలనుకున్నాం, కానీ సమయభావం సమయపాలన సరిగ్గా లేనందున చేయలేకపోయాం. గద్దరన్నను గద్దరన్న జీవితంలో తాను ఎదుర్కొన్న అవమానాలు, ఆటుపోట్లు ఒకసారి చూసినట్టయితే భారతదేశంలోని ప్రతి అణగారిన కులాల యువత ఆయన జీవితాన్ని ఒకసారి చదివినట్టయితే ఎటువంటి స్ట్రగుల్స్ ఎదుర్కొంటే ఎటువంటి విజయాలు వస్తాయి అనేది మన గద్దరన్న గారు మరి మోడల్గా ఉండిపోతుంది. మరి గద్దరన్న గారి గురించి ఎక్కువ మాట్లాడడం ముఖ్యం కాదు కాదు కానీ గద్దరన్న గారి జీవిత చరిత్రలో మరి మొదటి నుంచి చూసినట్టుంటే రజాకార్ల మీద పాట రాసినాడు. మిసా కింద మీసా కింద నిన్ను జైల్లో పెట్టినారు పోలీసు అన్న, అటు పోలీసులను ఒకవైపు కొనియాడుతూ పాటలు పాడిన సందర్భం ఉన్నాయి. కనుక ఒక్కసారి గద్దరన్న చరిత్ర చూస్తే ఏ రంగంలో అయినా సరే అన్ని రంగాలను గౌరవిస్తూ విప్లవోద్యమంలో అందరి మీద, మరి బీడీ కార్మికుల మీద, మరి శ్రామికుల మీద, మరి దుబాయ్లో వలస కార్మికుల మీద, ఈ విధంగా చూస్తే అందరి మీద తను పాటలు రాసి ఆ పాటను ప్రజలకు తీసుకుపోయి పాటనే ప్రాణంగా పెట్టిన గొప్ప వీరుడు మన గద్దరన్న గారు. మరి ఆయన జ్ఞాపకం చేసుకుంటూ మేము kathalapur మండల కేంద్రం నుంచి ఒక రెండు డిమాండ్ చేయాలనుకుంటున్నాం. తాను పుట్టిన జిల్లా ఏదైతుందో మెదక్ జిల్లా, దాన్ని మెతుకుసీమ అంటారు. మెదక్ జిల్లాను మెతుకుసీమ అంటారు. ఆ మెదక్ జిల్లాకు గద్దర్లు గద్దర్ పేరు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం kathalapur మండల కేంద్రం నుంచి. కనుక రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తను కూడా ఒక మాట ఇచ్చినాడు, మేము మంత్రివర్గంలో నిర్ణయం తీసుకొని గద్దరన్న పేరును గద్దరన్న పేరును మెదక్ జిల్లాగా మార్చ మెదక్ జిల్లాకు గద్దరన్న పేరు పెట్టాలని మేము నిర్ణయించాం నిర్ణయిస్తామని ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి ఎంతో మనము ఆ శ్లాఘిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం గద్దరన్న మీద ఉన్న ప్రేమతో ఆయన ఆయన ఇట్లా చూస్తున్న కృతజ్ఞత భావాన్ని బట్టి చూసినట్టయితే గద్దరన్న గారు చేసిన ఆ త్యాగానికి అది నూలు పోగు లాంటిదే. ఇంకోటి ఏంటంటే మరి సినీ రంగంలో కానీ కళారంగంలో కానీ దళితులు చిన్న స్థా తక్కువ స్థాయిలో ఉంటారు. ఉన్నత స్థాయిలో ఉన్న సినీ హీరోలు కానీ హీరోయిన్లు కానీ దర్శకులు కానీ ఇచ్చే ఏదైతే అవార్డ్స్ ఉన్నాయో ఆ అవార్డ్స్ నంది అవార్డ్స్ ఉండేది. వాటి స్థానంలో గద్దర్ అవార్డు తీసుకురావడం చాలా గొప్ప విషయం. ఈ విషయంలో మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి కొనియాడుతున్నాం, మనం గర్విస్తున్నాం. మరి అదేవిధంగా ఖచ్చితంగా ఆయన ఆశయాలు నెరవేరాలంటే, ఆయన ఉద్దేశాలు నెరవేరాలంటే దళితులు ఆయన జీవిత చరిత్రను ఖచ్చితంగా చదవాలి. దళిత సోదరులు చదవడం ద్వారా ఆయన చేసిన పోరాటాలు, ఆయన చేసిన ఉద్యమాలు మనకెంతో ఉపయోగపడతాయి. మనల్ని పాజిటివ్ థింక్ ఆలోచన విధానాన్ని తీసుకో. వారి శరీరంలో ఒక బుల్లెట్ పెట్టుకొని పోరాటం చేసింది వింటున్నారా? ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసింది, జైలు జీవితం గడిపిండు, తనకు వచ్చిన బ్యాంకు ఉద్యోగాన్ని వదులుకొని ఆయన పోరాటాలు చేసిండు, ఆయుధాలు బట్టి పోరాటం చేసిండు. మరి అంత గొప్ప పోరాట యోధుని మనం జ్ఞాపకం చేసుకోవడం kathalapur మండల ప్రజల మరి భాగ్యంగా మేము భావి ఇట్టి సమావేశంలో మరి మీరందరూ పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి తమ్ముడు లక్ష్మీరాజం వచ్చినారు, మన అన్న కేస సాయాన్ని వచ్చినారు. మరి వారు కూడా తలా రెండు నిమిషాలు మాట్లాడాలని ప్రభు నేను కోరుతున్నాను.